Welcome to my channel Ramalingam YouTube channel. Hi bro, మన బాబాయ్ అయితే ఇంకా పడవ స్టార్ట్ చేస్తున్నాడు. మేము లోపలికి వెళ్తున్నాం. ఉసుక తీసేది అయిపోయింది, ఇంకా మేమైతే లోపలికి వెళ్తున్నాం. ఒకసారి అదిగో అన్న అక్కడ ఉన్నాడు, లోపలికి వెళ్తున్నా బ్రో. ఈ రోజు మీకోసం ఉసుక మన బాబాయ్ వాళ్ళు ఎలా తీస్తారో నేను చూపిస్తూ ఉంటా. మన బాబాయ్ వాళ్ళని ఖచ్చితంగా ఇలా కష్టమో ఈ వాటర్ లో ఎలా ఇసుక తీస్తారో దాన్ని ఖచ్చితంగా ఈ రోజు మనం చూద్దాం బ్రో. మన బాబాయ్ ఒకసారి, బాబాయ్ ఇటు చూడు. మన బాబాయ్ వర్క్ చేసేది ఇక్కడ, ఒకసారి చూద్దాం బ్రో. బ్రో అన్న వాళ్ళని అయితే మనం పర్మిషన్ తీసుకొని పడవ అయితే ఎక్కేసినాము. ఎందుకంటే ఈ పడవ ఇసుక ఎలా తీసుకొస్తుందో, ఎలా ఈ దీంట్లోకి ఇసుకేస్తుందో దాన్ని బట్టి మనం ఈ రోజు మన ఫ్రెండ్స్ కి, మన ఫాలోవర్స్ కి అందరికి నేను చూపించడానికి పడవ ఎక్కిన పర్మిషన్ అడిగి. ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానంటే తుంగభద్ర నదిలో ఉన్నాను అనమాట. ఎక్సలెంట్ ఉంది బ్రో, వేరే లెవెల్. అసలు నాకు ఏది గుర్తొస్తుందంటే కాశీలో పడవ ఎక్కుతాను చూడు, అదే గుర్తొస్తుంది. ఎంత మంచి వ్యూ పోతుంది బ్రో పడవ కూడా. మన బ్రోలు కూడా మంచిగా శ్రీ ఆంజనేయ స్వామి జెండా కూడా కట్టినారు. ఒక ఎక్సలెంట్ దూసుకొని వెళ్తుంది బ్రో. ఆంజనేయ స్వామి ఇలా లేపుకొని వెళ్తున్నట్టు ఈ పడవ కూడా ఇలా లేసిపోతుంది బ్రో. ఒకసారి చూడండి, నా దగ్గరనే వాటర్, పడవ కూడా ఇక్కడే ఉంది. అలాగే అన్న వాళ్ళని కూడా చూడండి, అన్న వాళ్ళు అక్కడ నుండి పడవ స్టార్ట్ చేసుకొని వస్తున్నారు. అలాగే మన ముందు వెళ్ళే వ్యూ చూపిస్తా, ఒకసారి చూడండి బ్రో. మొత్తం చుట్టూ ఇది తుంగభద్ర నదిలో ఉన్నాం బ్రో. ఈ గడ్డ మేరకు వచ్చినాం బ్రో మనమైతే. అన్న స్టార్ట్ చేసినాడు పైపు, ఒకసారి చూద్దాం. ఇదిగో అన్న స్టార్ట్ చేసినాడు వాటర్, అంటే నీళ్ళలో ఇలా కొడుతుంది. అన్న అయితే ఇంజన్ పెట్టినట్టున్నాడు. అంటే ఇక్కడ తీస్తాదేమో ఇసుక, ఇసుక ఇటువైపు తీస్తాదేమో, ఇక్కడ వాపేస్తున్నట్టున్నారు అన్న వాళ్ళు. అంటే ఇది నదిలో ఏట్లో ఉన్న ఉసుక. ఏంది బ్రో మేము ఎంత ఫాస్ట్ గా వచ్చినాము ఆ గడ్డ నుంచి మేరకి, నాకే అర్థం కావటం లేదు. అరే అబ్బో, ఇంత స్పీడ్ వచ్చినామా బ్రో, నాకైతే అస్సలు అర్థం కావడం లేదు. ఇంత వేగంగా వచ్చినామంటే గింత కూడా అర్థం కావడం లేదు బ్రో నాకైతే. ఆడ బాబాయ్ కూడా ఆ స్టీరింగ్ తిప్పేది లోపలికి ఫుట్బాల్ వేస్తున్నాడు అనమాట, అంటే ఇసుక గుంజడానికి. అన్న కూడా ఇదిగో ఇలా అబ్బా, వేరే లెవెల్ బ్రో, ఎలా కొడుతుంది ఇసుక ఇది, అచ్చం వాటర్ పారినట్టునే పారుతుంది బ్రో. చూడండి, ప్రతి ఒక్కరు చూడండి బ్రో. ఈ రోజు ఇన్ని రోజులకి మన ఫ్రెండ్స్ కానీ, మన ఆడిగో ఫ్రెండ్స్ కానీ, అందరికి కానీ నేను చూపించబోతున్న వీడియో ఇదే. అంటే నేను చెప్పులు ఇక్కడ వదులుతాను, అచ్చం నీళ్లు ఎలా కొడుతుందో అలాగనే కొడుతుంది బ్రో ఇసుక. ఇది మన అన్న కూడా పట్టుకొని ఉన్నాడు. అచ్చం మన కాంక్రీట్ మాలు ఎలా అయితే పారుతుందో అలాగనే చూడండి బ్రో. అబ్బా అబ్బా అబ్బా, నేను కూడా ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం మీతో పాటు నేను కూడా చూస్తున్నా బ్రో. చాలా ఎక్సలెంట్ కొడుతుంది. అటు సైడ్ ఉత్త వాటర్ వెళ్తుంది, ఇక్కడ ఇసుక ఇసుక వస్తుంది బ్రో. ఒకసారి చూడండి, బాబాయి అన్న ఉన్నాడు. బ్రో, ఇలా పారుతుంది చూడు ఇసుక, ఎలా కొడుతుంది, ఫుల్ పంపు కొట్టినట్టునే కొడుతుంది బ్రో. ఏట్లో ఉన్న ఇసుకని గుంజి పాడేస్తుంది మొత్తం ఈ ఇంజన్ అయితే. నేను తర్వాత ఇంజన్ చూపిస్తా, ఎలా ఇసుక తేలాడుతుంది చూడండి బ్రో. ఇప్పుడు మనం వచ్చేసి ఎక్కడున్నామంటే తుమ్మిళ్ళకి దగ్గర ఉన్నాం, తుమ్మిళ్ళ దగ్గరనే ఉన్నాం బ్రో. ఇదే తుమ్మిళ్ళ, ఇది తుమ్మిళ్ళ ఎంత దవ్వలేదు, మహా అంటే ఇక ఇదే ఊరే కనిపిస్తుంది తుమ్మిళ్ళ. ఇదే బ్రో తుమ్మిళ్ళ అయితే, తుమ్మిళ్ళ దగ్గరనే ఉన్నాం మనం, పెద్ద ఎక్కడేం దవ్వలేము. ఇసుక వేరే లెవెల్ కొడుతుంది బ్రో కొట్టడం అయితే. అబ్బా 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 అబ్బా. అసలు నన్ను చూస్తుంటే నా కళ్ళతోని, అసలు వందల మంది వర్క్ చేసే పనాల ఇది జస్ట్ ఒక 5 నిమిషాలలో చేసేస్తుంది బ్రో ఇసుక. ఇది వేరే లెవెల్ బ్రో. ఇలాంటి మిషన్లు ఉండాలి, ఇలాంటి రోబోలు రావాలి. ఎంతో మన దేశాన్ని, మన ఊర్లని మొత్తం ఎంతో అభివృద్ధి చేయాలి, ఎంతో ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి మన డెవలప్మెంట్ అన్నది ఒప్పుకోవచ్చు బ్రో. ఈ టెక్నాలజీకి నేను శిరసు వంచి సలాం కొడుతున్నా. ఎందుకంటే ఈ టెక్నాలజీ అన్నది వేరే level bro, very very వేరే లెవెల్. ఎందుకంటే 100 మంది వర్క్ చేసినా ఎంతో కష్టం వస్తుంది, చెమట వస్తుంది. ఇక్కడ ఏ చెమట సుక్క లేకుండా, ఏ కష్టము లేకుండా ఈ వర్క్ చేయడం అంటే చాలా చాలా టెక్నాలజీ వర్క్ బ్రో. చాలా చాలా సూపర్గా ఉంది బ్రో. నింపేసింది బ్రో, ఇసుక అయితే నింపేసింది, వేరే లెవెల్ ఇది. అబ్బా అబ్బా, వందల మంది చేసే వర్క్ అలా ఇది ఒక 5 నిమిషాలలోనే ఇంత ఇసుక కొట్టిందంటే వాని అమ్మా దేవుడా, నా కళ్ళతో నేను చూస్తుంటే అసలు నేను చూడలేకపోతున్నా బ్రో. నేనైతే నా కళ్ళతో నేను చూడలేకపోతున్నా. ఇసుక ఎంత ఫుల్గా నింపేసింది చూడే, అన్న వాళ్ళు కూడా ఎంత తొందరగా నింపేసినారు బ్రో.
ఒప్పుకోవచ్చు బ్రో. ఎందుకంటే నేను లేబర్ని చూసిన, నేను కూడా లేబరే కాబట్టి నేను కూడా పని చేసిన, వర్క్ చేసిన, ఉసుకేసిన. కానీ చాలా కష్టం బ్రో, మనం చేయలేము. కడుపు నొస్తుంది, చెమట చుక్కలు పడతాయి, ఒళ్ళంతా పై పోద్ది. సాయంత్రం అయితే అలాగే 90 వేయకపోతే నిద్ర సరిగ్గా రాదు బ్రో. అలాంటిది ఈ మిషన్ ఒక్క 5 నిమిషాల్లో 5 టిప్పర్లు వేసపోయే ఉసుక తోడిందంటే చిన్న విషయం కాదు కాదుగా బ్రో. అలాంటిది ఈ మిషన్కి ఎంతో మనము thanks చెప్పుకోవాలి కదా బ్రో ఖచ్చితంగా. ఈ మిషన్ చూడండి ఎంత ఇసుక కొట్టింది బ్రో, ఫుల్గా ఫుల్గా నింపేసింది బ్రో. ఓ అమ్మ వేరే లెవెల్ బ్రో. ఇసుక మొత్తం ఫుల్గా నింపేసింది. ఇసుక ఎంత వైట్గా ఉంటుందంటే అంత వైట్గా ఉంటుంది బ్రో. మేము ఇప్పుడు ఇక్కడ తుమ్మిళ్ళ ఇండ్లు కూడా కనిపిస్తున్నాయి బ్రో. తుమ్మిళ్ళ దగ్గరనే అంటే నదిలో ఈ మేరకు వచ్చి మొత్తం ఇసుకే తీస్తున్నాం. ఇసుక అయితే వేరే లెవెల్ బ్రో, వేరే లెవెల్, వేరే లెవెల్ బ్రో. ఇసుక మొత్తం తీస్తున్నాం మేమైతే. అప్పుడే ఫుల్ చేసేసింది. మన బాబాయ్ స్టీరింగ్ తిప్పుతున్నాడు, అంటే ఫుట్బాల్ లోపలికి వేసి ఈ పైపు కొడుతుంది అనమాట. ఎంత గ్రేడ్ బ్రో వాడిని అమ్మ. అందుకోసమే కష్టంతో ముందుకెళ్ళితే మనము ఎంత వేగంగా కూడా వెళ్ళలేం బ్రో. ఏదో ఒక రోజు ఈ శరీరము మెత్తబడిపోద్ది. తెలివితో ముందుకెళ్ళు, శరీరము హ్యాపీగా ఉంటుంది బ్రో. టెక్నాలజీ పదును పెట్టండి బ్రో. ప్రతి ఒక్కరు మన చదువుకునే ఫ్రెండ్స్ అల్లా ఇంతగా మొత్తుకొని మొత్తుకొని ఎందుకు చెప్తున్నా అంటే టెక్నాలజీ మీద పరిగెత్తండి బ్రో, టెక్నాలజీని ఫోకస్ చేయండి బ్రో. ఇలా టెక్నాలజీ వర్క్ చేయండి బ్రో, టెక్నాలజీ వర్క్ చేయండి. నేను పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే టెక్నాలజీ ఎంతో గొప్పది బ్రో. ఈ బుర్ర ఎంతో దీంట్లో ఉంది బ్రో, ఎంత వాడుకోవాలంటే అంత ఉంది బ్రో. ఖచ్చితంగా చదువుకునే యువత మొత్తం టెక్నాలజీతో ముందుకెళ్ళండి. కష్టపడాలి. ఎంత కష్టపడాలంటే మనం ఇంకోటి కొత్తగా కనిపెట్టేంత వరకు కష్టపడాలి. అంటే ఇంతకు ముందు మనం ఒళ్ళిర్చి ఎంతో కష్టపడి ఉసుకేసే వాళ్ళము. ఈరోజు ఇలా తెలివి కొద్ది కనిపెట్టుకున్నామంటే ఎంత టెక్నాలజీ బ్రో. చాలా చాలా సూపర్ ఉంది బ్రో. మీరు చూస్తూ ఉండండి, ఇంకా మీకు ముందు ముందు చూపించబోతున్నా. ఇలా లోడ్ పడినప్పుడు ఇసుక ఫుల్ కొడుతుందని అర్థం బ్రో. అలా ఇంజన్ లోడ్ పడింది అనుకో ఇసుక ఫుల్గా కొడుతుందని అర్థం. అప్పుడు అన్న దీంట్లోకి తిప్పుతాడు అనమాట. అలా తిప్పినప్పుడు ఇసుక ఫుల్గా పోస్తుంది. ఎలా పోస్తుంది చూడండి బ్రో, మొత్తం ఇసుక ఇసుకనే పోసేస్తుంది పోసేయడం అయితే. ఇది కూడా పడవ ఇంకా చాలా లోతుకు మునిగింది బ్రో. అంటే ఈ పడవ మునిగిపోతుందేమో అనుకుంతంత మునిగిపోయింది. ఇసుక ఎలా పోస్తుంది బ్రో అని అమ్మా, వేరే లెవెల్ బ్రో, వేరే లెవెల్. అబ్బా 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 అబ్బా. మొత్తం ఇసుకే వాడుతుంది చూడండి బ్రో, ఇసుకనే ఇసుకనే కిందగా టోటల్ గా మొత్తం ఇసుకనే వాడుతుంది బ్రో. ఇదిగో మొత్తం వాటర్ అల్లా ఇలా కిందికి వెళ్ళిపోతుంది. ఈ పడవ కూడా అరే మునిగిపోతుందేమో అంతటా ఉంది చూడు బ్రో. ఇదే నది, ఇదే ఇసుక. ఇంతగా ఎలా కొడుతుంది బ్రో, వాటర్ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా ఫుల్ ఇసుక బ్రో, కుప్ప పోసి పడేసినారు అన్న వాళ్ళు అయితే. కుప్ప కుప్పనే. వానమ్మ, వేరే లెవెల్ బ్రో. బాబా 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 బాబా, సూపర్ సూపర్. మీరు కూడా చూడాలనుకుంటే అన్న వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఇక్కడ వచ్చి పడవ మీద ఎక్కి ఎంతో ఎంజాయ్ చేయండి బ్రో. పిచ్చ బుక్ ఎంజాయ్ చేయొచ్చు బ్రో ఈ నదిలో. ఈ నదిలో అయితే ఎంజాయ్ అయితే. అన్న ఇప్పుడు అక్కడ అలా ఎందుకు తిప్పినాడంటే అక్కడ మన ఫుట్బాల్ కొట్టే దగ్గర ఇసుక అయిపోయింది అనమాట. ఇప్పుడు అలాంటప్పుడు అన్న అటు సైడ్ కొడతాడు. ఇసుక ఫుల్ అయింది. ఒకసారి దీని మీదకి ఎక్కి వెళ్దాం, ఎక్కుదాం, ఒకసారి అడిగి పెడదాం. వేరే వేరే లెవెల్ బ్రో అనే అమ్మ. సూపర్ వాటర్ అటు సైడ్ కొట్టేస్తున్నాడు అన్న. అదిగో అక్కడ కూడా పడవ వెళ్తుంది బ్రో. అది అక్కడ ఏసి వచ్చింది, ఇప్పుడు ఉత్త పడవ అది. అది వెళ్తుంది. అంత హైట్ ఉన్న పడవ ఇలా ఉసుక వేసిన తర్వాత ఇలా ఉంటుంది బ్రో. మొత్తం ఇసుకనే పారుతుంది. అబ్బా, అబ్బా, అబ్బా. ఇసుక ఏం పారుతుంది బ్రో. వచ్చినావా బ్రో? ఇదిగో అన్న వాళ్ళు ఎంత ఉసుక బ్రో, అబ్బా ఇంత ఉసుక తీసినారు బ్రో. అబ్బా, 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 అబ్బా. వేరే లెవెల్ బ్రో. ఎంతో మంది వర్క్ చేసే ఈ పని, వందల మంది పని చేసినా కూడా చాలా చెమటతో కూడుకున్న వర్క్ ఇదంతా. అలాంటిది ఈ ఇంజన్, ఈ పడవ, ఈ అన్న వాళ్ళిద్దరే, ఈ అన్న వాళ్ళిద్దరే ఇంత ఇసుకను బయట తీసినారంటే చిన్న విషయం కాదుగా బ్రో. బంగారం బ్రో, ఇది బంగారం. వానమ్మ ఎంత ఉసుక బ్రో, ఎంత ఉసుక, ఎంత ఉంది బ్రో. వేరే లెవెల్ బ్రో ఉసుక మొత్తం ఈ పడవతో అయితే ఒప్పుకోవచ్చు బ్రో. మనము ఇసుకేసుకొని ఇంకా ఒడ్డుకైతే వచ్చేసినాం బ్రో. ఎంత ఉసుకేసుకొని వచ్చినాం బ్రో, బాబా బాబా బాబా, వేరే లెవెల్ బ్రో. ఇంత ఉసుక మనమ్మ పదే పదే చెప్తే ఎలాగో ఉంటది. ఇంతసేపు మనకి ఇసుక తోడిన ఇంజన్ కూడా చూపిస్తా మీకు. మనకి ఇంతసేపు తోడిన ఇంజన్ కూడా నేను ఖచ్చితంగా చూపిస్తా మన ఫ్రెండ్స్కి అందరికి గ్యారంటీగా. ఇంత ఉసుక ఈ కష్టానికి, 100 మంది పడే కష్టానికి ఆ ఇంజన్ చూపించకపోతే నాకు మనస్ఫూర్తిగా ఉండదు బ్రో. ఖచ్చితంగా ఆ ఇంజన్ చూపించే తీరుతా. అన్న రెడీ ఉన్నాడు అంటే కొక్లైన్ అన్నది యుద్ధానికి సిద్ధంగా అన్నట్టు నదిలో ముంచుకొని సిద్ధంగా ఉన్నాడు అన్న మాత్రం ఇసుక బయటికి తీయడానికి. అక్కడ ఆ జేసీ పాటు వైపు టిప్పర్లకు వేస్తూ ఉంటుంది ఇది. ఇక్కడ చూడండి బ్రో ఒకసారి దీన్ని. ఓరే లెవెల్ బ్రో, సూపర్. అన్నతో ఇప్పించుకున్నా బ్రో, ట్యాక్సీ ఇప్పించుకున్నా.
సూపర్. అన్ననే ఇచ్చినాడు మనకైతే thanks. అక్కడ జేసీబీ నడిపే అన్న. వచ్చేసినాం, ఒడ్డుకైతే వచ్చేసినాం మనం. అబ్బా, అబ్బా, అబ్బా. అన్న తీసినాడు బ్రో. వర్క్ మొత్తం టోటల్ గా హై స్పీడ్, హై స్పీడ్ తో నడుస్తుంది వర్క్ అయితే. చాలా వేగంగా, అతి వేగంగా నడుస్తుంది బ్రో. ఎలా తీస్తున్నారు చూడండి. అబ్బా, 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 సూపర్. అంటే ఎవరు కూడా ఎక్కడ ఊగా ఉండేదే లేదు. ఏ కొక్లైన్ పని అదే, ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎవరిది అవు నువ్వు ఈ పని చేయి, నేను ఈ పని చేస్తా అనేదే లేదు బ్రో. ఇంతసేపు కష్టపడి కొట్టిన ఇంజన్ ని మీకు చూపించబోతున్నా. ఖచ్చితంగా ఇంజన్ చూడండి. ముందుగా నీకు చూపిస్తా. ఇది ఫుట్బాల్ బ్రో, ఇది ఫుట్బాల్. ఇంజన్ అయితే ఇది స్టీరింగ్, ఫుట్బాల్ ఇచ్చే స్టీరింగ్ అనమాట లోపలికి. ఇది స్టీరింగ్. ఇంజన్ అయితే చూపించబోతున్నా. ఇంజన్ చూద్దాం రండి ఒకసారి బ్రో. ఇదే బ్రో ఇంజన్. వాని అమ్మ, ఈ ఇంజన్ ఎంత గ్రేడ్ బ్రో. పాపం ఈ ఇంజన్ బ్రో ఇంతగా ఇసుక కొట్టింది ఇంతసేపు. ఇది ఫుట్బాల్. ఈ ఇంజన్ బ్రో ఇంతగా ఇసుక కొట్టిన ఇంజన్ అంటే ఇదే. ఒప్పుకోవచ్చు బ్రో, వేరే లెవెల్. ఈ కష్టానికి, ఈ ఇంజన్ కి వేరే లెవెల్ బ్రో, వేరే లెవెల్, వేరే లెవెల్. లోపల మొత్తం ఇలా ఉన్నవి సామాన్లు అంతా. ఈ ఇంజన్ చూడు బ్రో, ఇదే ఫుట్బాల్ అంతా ఏం కొడుతుంది ఇది ఇసుక మొత్తం గుంజి పడేస్తుంది బ్రో. గుంజి అయితే గుంజి పడేస్తుంది ఇది కిందగా. ఈ ఇంజన్ బ్రో ఇంతసేపు ఇసుక, ఈ ఇసుకను కొట్టినది మొత్తం ఈ ఇంజన్నే. ఇంకా ఇంతవరకు అయితే ఉసుక ఎలా తీసేది, ఎలా ఉండేది అయితే చూపించేసిన బ్రో. Okay, very thank you. మనం అయితే ఇంకా ఎక్కువ వచ్చేసినాం బయటికి. వీడియో చూడండి బ్రో ప్రతి ఒక్కరు.